అనుకుంటున్నాను. వడ్లు తెంపితే బియ్యం వస్తాయా? మన మట్టి బుర్రం దొరికితే కంటెంట్ వస్తుందా? మనకి ఎందుకు వచ్చిన పనులు ఇవన్నీ? యూట్యూబ్ ఛానల్ కంటెంట్ ఎందుకు కన్నా, ఏది పడితే అది పెట్టేయడమే. సరే, ఏం అప్లోడ్ చేస్తావు? ఏముంది, మనం పొద్దున్న లేచిన కాడి నుంచి ఏం తింటున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, నువ్వు అంట్లు ఎలా తోముతున్నావు, నా బతుకు మొత్తం బయటెట్టేస్తాను అంటావు, అంతే కదా. ఛానల్ హిట్ అయిందనుకో నువ్వు ఉద్యోగం కూడా మానేయచ్చు. వ్యూస్ రాలేదనుకో నేను నైట్ కన్నాలు వేసుకోవడానికి వెళ్తాను, నువ్వేమో ఏ గుడి దగ్గర కూర్చుంది. కానీ ఇంతకీ ఛానల్ పేరేంటి? తెలుగమ్మాయి. ఇంటికో తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్ ఉంది. తెలంగాణ పోరి. ఈ స్టోన్ వేసుకుని నువ్వు పోరిగిరి అన్నావు అనుకో, తెలంగాణ వాళ్ళు సీరేస్తారు. బుజ్జితో ఆట పాట, మిడ్ నైట్ మసాలా ఛానల్ అనుకుంటారు. కన్నాతో చిందులు. ఒక ఎంకరేజింగ్ హస్బెండ్ గా వెనకాల వీడియోలు తీయమంటే తీస్తాను కానీ నన్ను మాత్రం ఛానల్లోకి లాక్క. సరే సరే, లాస్ట్ బుజ్జితో మామూలుగా ఉండదు. కుర్రోళ్ళు అలా తట్టుకోలేవమ్మా నువ్వు. ఎందుకు వచ్చింది చెప్పు నీకు? పెట్టిన వాతలైనా పోతాయి కానీ పెట్టుకున్న వాతులు పోవని అన్నిటికీ గొడవాడక కన్నా. ఈ ఘోరాలన్నీ చూసి కన్నా వాతలైనా అయ్యో పెట్టో రెండు పడి ఉంటాయి. వీడియోలోకి రావాలంటే నీకు సిగ్గని నాకు తెలుసు, కానీ ఫస్ట్ వీడియో తీద్ది కందా. Hi friends, welcome to my YouTube channel.